కవిత ఇప్పుడు అరెస్ట్ అయింది. గతంలో అసెంబ్లీ ఎన్నికల ముందు అరెస్ట్ చేయాల్సింది, అసెంబ్లీ ఎన్నికల ముందు అరెస్ట్ చేయకపోవడంతో బీజేపీకి బీఆర్ఎస్కి మధ్య ఒక బంధం ఉందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ జనంలోకి మెసేజ్ తీసుకెళ్లి మంచి లబ్ధి పొందగలిగింది. అయితే అప్పటి రోజుల్లో వాళ్ళ మెయిన్ కాన్సన్ట్రేషన్, బీజేపీ యొక్క మెయిన్ కాన్సన్ట్రేషన్ కేజ్రీవాల్. కేజ్రీవాల్ ద్వారా ఇప్పుడు రాబోయే లోక్సభ ఎన్నికల్లో కేజ్రీవాల్ కేంద్రంగా ఇటు అన్ని రకాల పార్టీలు, విదేశీ శక్తులు పెద్ద కుట్ర పన్నుతాయని చెప్పేసి బీజేపీకి ఒక డౌట్ ఉంది. దాంతో కేజ్రీవాల్కి సంబంధించిన స్పష్టమైన ఆధారాలు సంపాదించి కేజ్రీవాల్ని లోపలేయాలని చెప్పి బీజేపీ చాలా పట్టుదలగా ఉండి అప్పుడు కవిత విషయంలో కొంచెం తాత్సారం చేసింది. ఎందుకంటే స్పష్టమైన ఆధారాలు లేకుండా కవితను లోపల పడేసి కవితకి ఏదైనా లేనిపోయింది కోర్టుల నుంచి రిలీఫ్ వచ్చేస్తే టోటల్ మిషన్ ఫెయిల్ అవుతుంది. సో ఇప్పుడు కవితను అరెస్ట్ చేశారు, కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు, పూర్తి స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. ఒక కొంత అమౌంట్ దాటితే ఈడీ వెంటనే ఆ కేసుల్ని సిబిఐకి బదలాయిస్తుంది. ఇప్పుడు కవిత కేసు సిబిఐకి బదలాయించింది. సిబిఐ మెయిన్ కాన్సన్ట్రేషన్ ఏంటంటే కవితకి 100 క్రోర్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? డెఫినెట్గా కవితకి సొంతంగా ఏం డబ్బులు లేవు కదా. 100 క్రోర్స్ కేసీఆర్ ద్వారా లబ్ధి పొందిన ఇతర ఎవరో ఇవ్వాలి. ఆ 100 క్రోర్స్ వచ్చే రూటింగ్ ఎట్లా అనేది కనుక తెలుసుకుంటే కవిత కేజ్రీవాల్ని సంవత్సరాల తరబడి జైల్లో ఉంచొచ్చు. సో ఆ దాని మీద కాన్సన్ట్రేట్ చేసిన సిబిఐ ఇప్పుడు కోర్టుకు వెళ్ళింది. కోర్టులో కవితని విచారించడానికి అనుమతి దొరికింది. కవితను ఒక కానిస్టేబుల్ సమక్షంలో ఇప్పుడు జైల్లోనే విచారించే అవకాశం ఉంది.